హామీలు ఇచ్చాం ప్రజలకి, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. ఆ రోజు బయట నుంచి చూస్తే నాకు అనిపించింది అన్ని చేయగలుగుతామని. నేను అనేక సార్లు చెప్పాను, అభివృద్ధి జరగాలి, సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి, పెంచిన ఆదాయం ద్వారా సంక్షేమ కార్యక్రమాలు చేసి మళ్లీ అభివృద్ధి ఖర్చు పెడితే నిరంతరం ముందుకెళ్తుంది. లేకపోతే అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే కొన్ని రోజుల తర్వాత ఆగిపోతాయి. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో మనం కూరుకుపోయాం. తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు, దీనికి వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి, అభివృద్ధి ఆగిపోయే పరిస్థితి వచ్చింది.
చంద్రబాబు చేసిన ఈ కామెంట్స్ కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మా కరెస్పాండెంట్ సతీష్. సతీష్ చెప్పండి, బయట నుంచి చూస్తే చేయగలం అనిపించింది అంటున్నారు బాబు, గతంలో చేసి చూపించారు కూడా, ఇప్పుడు చేయలేకపోతున్నాం అని బాబు చెప్తున్నారు. దాంతో పాటుగా అప్పుకు సంబంధించి బడ్జెట్ టైంలో అసెంబ్లీలో ఒక లెక్క చెప్తారు, ఇలా బయట ఒక లెక్క చెప్తున్నారు.
బిందు, చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మరొకసారి ప్లేట్ ఫిరాయించారన్న అంశం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జరిగినటువంటి సమావేశంలో చేసిన వ్యాఖ్యలతో రుజువైంది. సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రజల్లో తీవ్రమైనటువంటి అసహనం, అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఎన్నికల్లో గెలవగానే ఆ హామీలన్నీ అమలు చేస్తామని చెప్పి జూన్లోనే జూన్ నెల నుండే వీటిని అమలు చేస్తామంటే ఇంటింటికి ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ బాండ్లను ఆ పంపిణీ చేసింది, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని. ఇప్పుడు చంద్రబాబు ఆ హామీల అమలు గురించి ప్రజల్లో చర్చ వచ్చేసరికి, ప్రజల నుండి ప్రశ్నలు వచ్చేసరికి, ప్రజలు నిలదీస్తున్నసరికి ప్లేట్ ఫిరాయించారు. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం ఎన్నికల సమయంలో, అప్పుడు బయట నుండి చూస్తే అమలు చేయగలుగుతామని అనిపించింది. కానీ ఇప్పుడు తీరా చూస్తే అప్పులు ఎక్కువగా ఉన్నాయి, సంపద సృష్టించాలి, ఆదాయం పెరగాలి, ఆదాయం పెరిగిన తర్వాత మాత్రమే సంక్షేమ పథకాలు అందించగలిగేటువంటి పరిస్థితి. అప్పులు చేసి సంక్షేమ పథకాలు అందిస్తే అవి మళ్ళీ ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుందంటూ కొత్త రాగాన్ని తనిచ్చిన హామీల ఎగనామం పెట్టడానికే ఈ రాగాన్ని అందుకున్నారన్నటువంటి విమర్శలు వెల్లువెత్తున్నాయి. వాస్తవానికి చంద్రబాబు ఎన్నికల సమయంలో ఈ మేనిఫెస్టో ప్రకటించే నాటికి, సూపర్ సిక్స్ హామీలు ప్రకటించే నాటికి ఈ రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులున్నాయంటూ అబద్ధాలు చెప్పారు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులున్నప్పుడే మేము సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తామని బయట నుండి చెప్పినటువంటి చంద్రబాబు ఈ రోజు రాష్ట్ర వాస్తవానికి అప్పులపై కూడా ఇన్ని రోజులు సూపర్ సిక్స్ ఎన్నికల్లో పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, మేనిఫెస్టోలో పదమూడు లక్షల కోట్లు అని చెప్పారు. గవర్నర్ ప్రసంగంలో పది లక్షల కోట్లు అని చెప్పారు, వైట్ పేపర్లో తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు అని, ఇవన్నీ కూడా అబద్ధాలే. వాస్తవానికి ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నేరుగా తీసుకున్న బడ్జెటరీ అప్పు కానీ, కార్పొరేషన్ ద్వారా తీసుకున్న అప్పు కానీ ఆరున్నర లక్షల కోట్లు మాత్రం ఉందన్న విషయాన్ని స్పష్టంగా చెప్పారు. సో అప్పులపైన తప్పుడు ప్రచారం చేస్తూ సూపర్ సిక్స్ హామీల అమలు చేయడానికి మాత్రం ఇలా కొత్త సాకులు, కుంటి సాకులు ఎత్తుక్కుంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు అన్న అంశం అయితే ఈరోజు మరొకసారి స్పష్టమైంది. సరిగ్గా దాదాపుగా ఏడాది అవుతుంది ఈ హామీలన్నీ ఇచ్చి, హామీలపైన ప్రచారం చేసి, ఈ హామీలన్నిటిపైన బాండ్లు ఇంటింటికి పంపించి, ఇప్పుడు ఈ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినోత్సవం నాడు జరిగినటువంటి సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు బయట నుండి మేము హామీలను అమలు చేయగలుగుతా చేయగలమని అనుకున్నాం, ఇప్పుడు చేయలేకపోతున్నాం అంటూ ఒక కొత్త రాగాన్ని అందుకోండి, ప్రజల్ని మోసం చేయడానికి ముఖ్యంగా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా, ఎందుకంటే చాలా స్పష్టంగా గతంలో ఇచ్చినటువంటి అన్ని సంక్షేమ పథకాల కంటే ఎక్కువ ఇస్తామంటూ ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఇతర రాష్ట్రాల మేనిఫెస్టోని కూడా ఆ కాపీ కొట్టడమే కాకుండా చంద్రబాబుకి అనుభవం ఉంది కాబట్టి మొదట్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ హామీలన్నీ కూడా అమలు చేసేస్తామంటే ఇంటింటికి వెళ్ళి బాండ్లు పంపిణీ చేశారు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్లేట్ ఫిరాయించారు. హామీలు, సూపర్ సిక్స్ హామీలు బయట నుండి అమలు చేయగలగని అమలు బయట నుండి చూసినప్పుడు అమలు చేయగలం అనుకున్నాం, కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఎప్పుడైతే అధికారం వచ్చిందో, అధికారం లేనప్పుడు ఏమైనా చెప్తారో, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్లేట్ ఫిరాయిస్తారు, యూటర్న్ తీసుకుంటారు, మాట మారుస్తారు అన్నటువంటి చంద్రబాబు పైనటువంటి ముద్ర ఈరోజు మరొకసారి నిరూపించుకున్నారు. తన సహజమైనటువంటి శైలిలోనే మళ్ళీ హామీల అమలుకు సంబంధించి పూర్తిగా ఇప్పుడు హామీల అమల్ని ఇప్పటికే ఎగనామం పెట్టారు. ఈ ఏడాది ఇప్పుడు కొత్తగా ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ పథకాలే కాదు, గత ప్రభుత్వం అమలు చేసినట్టు పేదలకు విద్య, వైద్య, వ్యవసాయానికి చేయూతనిచ్చేందుకు అమలు చేసినటువంటి అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్, ఈ పథకాలన్నింటినీ కూడా ఆపేసినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి వ్యాఖ్యలు, ఈ రోజు చేసిన వ్యాఖ్యలు మరొకసారి తీవ్ర వివాదాస్పదంగా మారాయి. ప్రజలు మోసపోయామన్నటువంటి బాధపడేటువంటి పరిస్థితి ఈ వ్యాఖ్యలతో కలిగిందని మనం చెప్పొచ్చు.
ఓకే.